నమస్కారం, O10TVNews కు స్వాగతం. రాష్ట్ర ప్రజలపై కూటమి ప్రభుత్వం మోపుతున్న విద్యుత్ ఛార్జీల భారాలను వెంటనే తగ్గించాలని వైసీపీ సెంట్రల్ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు డిమాండ్ చేశారు. ఈ మేరకు డిప్యూటీ మేయర్ అవుతు శ్రీ శైలజారెడ్డి వైసీపీ కార్పొరేటర్లతో కలిసి పీడబ్ల్యూడీ గ్రౌండ్ వద్దనున్న విద్యుత్ శాఖ కార్యాలయం నందు ఎస్ఈ వెంకటేశ్వరరావుకు మంగళవారం వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అబద్దాలు, మోసాలతో అధికారంలోకి రావడం, తీరా వచ్చాక ఇచ్చిన హామీలను విస్మరించడం చంద్రబాబుకు షరా మామూలేనని విమర్శించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల వ్యవసాయ రుణాలను భేషరతుగా మాఫీ చేస్తామని నమ్మించి చివరకు రైతులను నిలువునా వంచించారని గుర్తు చేశారు. మరలా ఇప్పుడు కరెంటు ఛార్జీలను తగ్గిస్తామని నమ్మబలికి అధికారంలోకి వచ్చాక ఆరేళ్లలోనైనా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ ముప్పై ఆరు కోట్ల భారాన్ని ప్రజలపై మోపారని దుయ్యబట్టారు. ఎన్నికల ముందు ఓ మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత మరో మాట చెప్పడం బాబుకి వెన్నతో పెట్టిన విద్య అని మల్లాది విష్ణు అన్నారు. కరెంటు ఛార్జీలు పెంచమని, అవసరమైతే తగ్గిస్తామని, పైగా వినియోగదారులే విద్యుత్ అమ్ముకునేలా చేస్తానని ప్రతిపక్షంలో ఉన్న ఐదేళ్లు బాబు చెప్పిన మాటలన్నీ ఏమయ్యాయని ఈ సందర్భంగా ప్రశ్నించారు. చివరకు విజన్ డాక్యుమెంట్ లోనూ ఛార్జీలు తగ్గిస్తామని పొందుపరిచి ప్రజలకు వెన్నుపోటు పొడిచారన్నారు. ప్రజలపై భారాలు మోపడం, అప్పులు చేయడం బాబుకి కొత్తేమీ కాదనన్నారు. గతంలోనూ కరెంటు ఛార్జీలు తగ్గించమని అడిగిన అమాయకులపై బషీర్ బాగ్ లో కాల్పులు జరిపించిన చరిత్ర చంద్రబాబుదని గుర్తు చేశారు.